చేపల పులుసు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఒక్కొక్కరు ఒక్కొక్కలా ట్రై చేస్తూ ఉంటారు. నేను కూడా చాలా రకాలుగా ట్రై చేశాను. ఒక్కోసారి మా అత్తమ్మ స్టైల్, ఇంకోసారి మా అమ్మ స్టైల్, అలాగే నెల్లూరు చేపల పులుసు. సో ఇప్పుడైతే నా స్టైల్లో సింపుల్గా చేపల పులుసు ఎలా చేయాలో చెప్పేస్తా, చూసేయండి. ఫస్ట్ అయితే మసాలా కోసం మిక్సీ జార్లో ఒక ఆనియన్, టమాటో, అల్లం వెల్లుల్లి, ధనియాలు వేసుకొని పేస్ట్ చేసేయండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని నానబెట్టేసి పక్కన పెట్టేయండి. ఈలోగా ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, కరివేపాకు వేసుకొని అవి బాగా ఫ్రై అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని కూడా అందులో వేసేసి మొత్తం పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఈ మసాలాలో ఇప్పుడు ఉప్పు, కారం, ధనియా పౌడర్, పసుపు, గరం మసాలా వేసుకొని ఆయిల్ అంతా కూడా పైకి తేలేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. సో ఇది బాగా ఫ్రై అయిపోయాక మనం నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు రసాన్ని కూడా అందులో వేసుకోండి. చింతపండు రసాన్ని కొంచెం తక్కువగానే వేయండి, ఎందుకంటే అది దగ్గరగా ఉంటేనే అప్పుడు చేపల పులుసు టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా పులుసును అయితే మూత పెట్టేసి అది బాగా మరిగేంత వరకు వెయిట్ చేయండి. పులుసు మంచిగా తేలుతున్నప్పుడు మనం పక్కన ఉంచుకున్న చేప ముక్కలను అయితే అందులో ఒక్కొక్కటిగా వేసుకోండి. నేనైతే ఇక్కడ సందువ చేపనైతే తీసుకున్నాను. మీకైతే మీకు నచ్చిన చేపను తీసుకోండి. సందువ చేప అయితే టేస్ట్గా ఉంటుందని చెప్పారని తీసుకున్నాను. ఇంకా చేప ముక్కలు అందులో వేసేసాక ఒక 20 మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేయండి. గంటితో మాత్రం కలపకండి. ఒక 20 టు 30 మినిట్స్ తర్వాత మూత తీసి కొంచెం షుగర్ కూడా వేసుకోండి, ఎందుకంటే పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది చేపల పులుసు. షుగర్ లేదంటే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎప్పుడు షుగర్ కానీ బెల్లం కానీ ఏదో ఒకటి యాడ్ చేస్తాను, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకేముంది, మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెం గరం మసాలా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుంటే మన వేడి వేడి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చేపల పులుసు చేసిన రోజు కాకుండా నెక్స్ట్ డే తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. కానీ మనం అప్పటి వరకు ఆగలేం కదా, చేసిన వెంటనే తినేయాలి. ఇంకా చేపల పులుసు అయితే టేస్ట్ అదిరిపోయింది. మీరు కూడా ఒకసారి నచ్చితే ట్రై చేసేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, అలాగే ఒక లైక్ కూడా ఇవ్వచ్చు కదా.